Hi viewers, Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి Tirumala Laddu అంటే ప్రసాదం. ప్రసాదం మాత్రమే కాదండి, విశ్వాసం. ఏంటా విశ్వాసం? ఆ ప్రసాదం తింటే మనకున్న రోగాలు నయమవుతాయని, మనకున్న కష్టాలు తొలగిపోతాయని, మన పాపాలు నశిస్తాయని. ఇది తెలియనటువంటి మూర్ఖులు కుక్క పెంట కుక్క పెంట పిండి వంట ఒకటే అన్నట్టు, బయట షాప్లో దొరికే లడ్డు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ఒకటే అన్నట్టు, బయట లడ్డూకిలో ఏదైనా ఇంప్యూరిటీస్ కలిసి తేడా కొడితే కేసు అయిద్ది అన్నట్టు, ఇక్కడ తిరుమల లడ్డూలు ఇంప్యూరిటీస్ అన్న కలిసి ఎవడు చనిపోలేదు కదా, ఎవడు పాయిజన్ అవ్వలేదు కదా అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇందులో ఆడోడు తమిళనాడులో టీఎన్కే పార్టీ అంట, ఆడోడు వీడు సీమన్ అంటాడు. మూర్ఖపు బూతులు మాట్లాడుతుంటే డిసైడ్ అయ్యాం కదా, వద్దులే. ఆ మహానుభావుడు అంటాడు, Tirumala లడ్డూలు కల్తీయా, ఎవరు చనిపోలేదుగా, ఇంకేంటి దాని గురించి న్యూస్, అంత దాని గురించి మాట్లాడతారేంటి, చాలా సంవత్సరాలు వాడి గురించి మాట్లాడినా అంటాడు. Prakash Raj, pawankalyan ఉప ముఖ్యమంత్రి నువ్వే కదా, మీ రాష్ట్రంలో జరిగింది అది, విచారణ వేయి, రిపోర్టులు బయట ఇది, తప్పిస్తున్న లోపలే, అంతేగాని నువ్వేంటి మత కల్లోలం రేకెత్తిస్తున్నావు, మతపరంగా ఏంటి ఒక రకమైనటువంటి అశాంతి రేకెత్తిస్తున్నావు, గొడవలు అవుతూ ఉన్నాయి ఏంటిది, ఇప్పటికే మీ పార్టీ వల్ల, మీ నాయకుడి వల్ల, that means Modi BJP వల్ల అన్నట్టు ఎన్నో గొడవలు ఉన్నాయి, మళ్ళీ నువ్వేంటి అలా చేస్తున్నావు అని చెప్పి అతను పోస్ట్ పెడతాడు. ఏంటంటే అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు వీళ్ళు ఎంత మూర్ఖులు అంటే వీళ్ళు అసలు హిందువుల మీద ఉన్నటువంటి ద్వేషమో, లేదు విదేశీ వాళ్ళు పోపిచ్చే ఏదన్నా తాగుతారో, లేదు అన్నప్పుడు వెనక నుంచి డబ్బులు ఇస్తారో మనకు తెలియదు, కానీ లేదన్నప్పుడు తల్లి పాలకి బయట బురద నీళ్ళకి తేడా లేదు, రెండు నీళ్ళే కదా అనుకుంటారో కానీ అంత ఫుల్ష మూర్ఖంగా మాట్లాడుతూ ఉన్నారు. మంచు విష్ణు ఛాన్స్ దొరికింది కదా వచ్చేసాడు. ఏమని, ప్రకాష్ రాజ్ నీకది ప్రసాదమేమో, మాకది విశ్వాసం, కోట్ల మంది, నువ్వు వేరు మేము వేరు, మా యొక్క విశ్వాసాల జోలికి నువ్వు రామాకు, కలగజేసుకోమాకు అంటూ అతను వచ్చున్నాడు. గతంలో నేను చాలాసార్లు చెప్పా, మంచు విష్ణు అనబడే వ్యక్తి తన అవసరం లేకపోతే రాడు ఎక్కడికని. ఇక్కడ కూడా అంతే, గతంలో ప్రకాష్ రాజ్ వీళ్ళకి పడలేదు కదా, అది దానికోసం వచ్చినట్టు తప్ప వేరేది కాదు. సరే, మంచి విషయం కాబట్టి నేను చెప్పాను అంతే. సో ఇప్పుడు విషయం ఏంటి క్లోజ్ చేయాల్సింది నేను, ఇప్పటికైనా మనుషులు అన్న వాళ్ళు ఇతరులను గౌరవించాలి, ఇతరుల మత విశ్వాసాలను గౌరవించాలని తెలుసుకోండి. ఇక ఆల్రెడీ లడ్డు శాంపిల్స్ కలెక్ట్ చేసినటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు ఇచ్చిన దాని రిపోర్ట్స్లో జంతు అవశేషాలు కలిసి ఉన్నాయి in the form of fat అని కూడా రిపోర్ట్ ఇచ్చున్నారు. దాని వెనక ఇప్పుడు ఎవరున్నారు ఏంటి అన్నప్పుడు ఆ డైరీ వాళ్ళు, ఈ డైరీ వాళ్ళు కాంట్రాక్ట్ ఎవరు ఇచ్చారన్నప్పుడు వాళ్ళు, లంచాలు ఎవరు ఇచ్చారా లేదన్నది వాళ్ళు, ఇవాళ మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక ఆలయ సంప్రక్షణ కార్యక్రమం మహాయాగం ఏదో చేస్తానని అంటున్నారు, ఆ వేళ ముందుకు వెళ్ళబోతా ఉన్నారు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ దయచేసి గుర్తుంచుకోండి, మీరు మీ అమ్మని ఎలాగైతే గౌరవిస్తారో, మీ అమ్మ రొమ్ముపాలు మీకు ఎలాగైతే అమృతం సమానము, మా అమ్మ అలాగే, అలాగే మా కట్టుబాట్లు సాంప్రదాయాలు ఆచారం కూడా అలాగే. ఎక్కడన్నా సమాజాన్ని నష్టం కలిగించేలా ఉంటేనో, ఎక్కడన్నా ఓవర్గా అనిపిస్తేనో then you can question, అంతే తప్ప మేము మంచిగా ఉంటున్నామని, వసుదే కుటుంబం అంటూ అందరం కలిపేసుకుంటున్నామని, సెక్యులర్ కంట్రీ అని చెప్పేసి వాళ్ళు ఏముందరూ వదిలేండి పట్టించుకోవద్దని చెప్పేసి అంటున్నామని చెలరేగిపోకండి. దేనికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అయిన రోజు మరో గాడ్సే పుట్టుకొస్తాడు. మీకు అర్థమవుతుంది కదా? అలా జరిగినప్పుడు ఏమైంది ఏంటో. Please be careful. ఇతరుల్ని గౌరవించండి, గౌరవించకపోయినా అన్నీ క్లోజ్ చేసి కూర్చోండి, అంతే తప్ప నోటికి ఏదొస్తుంది చేతికి ఏదొస్తుంది చేయకండి.